Shamshabad దగ్గర కొత్తూరు, మనకి షాద్ నగర్ తర్వాత కొత్తూరు వస్తుంది. మంచి రియల్ ఎస్టేట్ భూమి ఉన్న ఏరియా. మహబూబ్ నగర్ సైడ్ వెళ్ళాలన్నా కూడా అది దాటి వెళ్ళాలి. సో ఎందుకు ఇప్పుడు కొత్తూరు గురించి మాట్లాడుకుంటున్నాం, అక్కడ ఏమైనా ఇన్వెస్ట్మెంట్లు చేయమంటాడేమో అనుకోవద్దు, అదేం లేదు. యాక్చువల్గా ఏం జరిగిందంటే అక్కడ జిల్లా పరిషత్ పాఠశాల ఒకటి ఉందన్నమాట. అంగూర్ నాయక్ అని ఆయన దాని ప్రిన్సిపల్. ఆ పక్కనే అంటే police స్టేషన్ ప్రహరీ గోడకి ఆనుకొని అంటే కొన్ని కిరాణా షాపులు ఉంటాయి, అక్కడే స్కూలు, అంటే మొత్తం అక్కడక్కడే. జిల్లా పరిషత్ స్కూల్లో బాయ్స్ ఈ మధ్య 7th 8th 9th 10th ఇట్లాంటి క్లాసులు చదివే అబ్బాయిలు ఈ మధ్య కాలంలో వింత వింతగా ప్రవర్తించడము, టీచర్లు క్లాస్ చెబుతుంటే హే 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 అని వెకిలి వెకిలి నవ్వడం, అమ్మాయిలని పిచ్చి పిచ్చిగా తాకడం, బెంచ్ పైన మూత్ర విసర్జన చేయడం అండ్ డొర్లడం, వింత వింత ప్రవర్తన అనమాట. ఏంటి వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు, ఆయనకేదో అనుమానం వచ్చింది హెడ్ మాస్టర్కి. చూశాడు, వాళ్ళతో స్నేహంగా మెలిగి అరే భలే ఉన్నారే అది ఇది అని మాట్లాడుతా చాక్లెట్లు, కొన్ని చాక్లెట్లు గుర్తించి ఆ చాక్లెట్లు తిన్న తర్వాత వాళ్ళు అలా తయారవుతున్నారు అనమాట. ఏం చాక్లెట్లు ఇవి, ఎక్కడ కొన్నావు నాన్న అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న పాన్ షాప్, కిరాణా షాప్లో. ఆ పాన్ షాప్ ఎక్కడ ఉంది, ఆ కిరాణా షాప్ ఎక్కడ ఉందంటే అక్కడే మన police స్టేషన్ గోడను ఆనుకునే ఉంది. ఆ చుట్టుపక్కల కూడా 2-3 పాన్ షాపులు, 5-6 కిరాణా షాపులు ఉన్నాయి. ఒరిస్సాకు చెందినటువంటి గ్యాంగ్ వీళ్ళు ఏం చేశారంటే అక్కడ 9 రూపాయలకు కొని చార్మినార్ మక్కా గోల్డ్, మునాకా గోల్డ్ అని చెప్పేసి మంచి గోల్డ్ కలర్ కవర్ చుట్టేసి అక్కడ చాక్లెట్లు విక్రయిస్తున్నారు. అసలు ఏంటా చాక్లెట్లు అంటే గంజాయి చాక్లెట్లు. 25 రూపీసే మళ్ళీ, జస్ట్ 25 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. వాడి లాభం వాడికి వచ్చేసింది, వాడికి ఎంత 16 రూపాయల లాభము, 15 చాక్లెట్ పైన. వీళ్ళు విచ్చలవిడిగా కొనడం, అది తిన్న తర్వాత వీళ్ళు ఆహాహా ఓహో అని గాల్లో తేలుతున్నారు. ఆ గాల్లో తేలడం ఎట్లా, వాటికి ఫోన్ ఒక డోసు ఉందా, రోజుకు ఒకటి తినాలా రెండు తినాలా అట్లా ఏం లేదు, పిల్లలు కదా తింటానే ఉన్నారు. పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, క్లాస్లో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లా. ఒకరిద్దరంటే ఉన్నా అనుకో, చాలామంది అలా చేసేసరికి ప్రిన్సిపల్కి డౌట్ వచ్చి ఆయన ఏం చెప్పాడు, విద్యాశాఖ అధికారికి, శంషాబాద్ మండలం విద్యాశాఖ అధికారికి, జిల్లా విద్యాశాఖ అధికారికి చెప్పాడు, ఫిర్యాదు చేశాడు, ఇలా జరిగిందండి ఏంటి పరిస్థితి. ఆ విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన మాజీ జైలర్ అనమాట. అంటే ఇంతకుముందు జైలర్గా పనిచేశాడు, మన రజనీకాంత్ సినిమా జైలర్ లాగా. ఆయన అరే చాలా సీరియస్ ఇష్యూ, ఇట్లా చేయకూడదు ఏంటా అని చెప్పేసి ఒక ఎస్ఓ అక్కడ డీసీపీ వాళ్ళందరినీ కూడగట్టుకుని ఒక మీటింగ్ పెట్టి ఒక సపరేట్ ఎస్ఓటి టీంని అక్కడికి పంపించారు. వాళ్ళు దర్యాప్తు చేపట్టి అన్ని కిరాణా షాపుల్లో ఆ చాక్లెట్లు బయటికి తీస్తే ఇన్ని ఉన్నాయి గుప్పెడు.
ఆహా! వీటి వలన ఇవంతా జరిగేది. వాళ్ళకేందో 9 రూపాయలకి విక్రయదారుడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళు ఇస్తుంటే వీళ్ళు ఆ 9 రూపాయలకు కొని పిల్లలకు 25 రూపాయలకి అమ్మడం. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. అండ్ not only జిల్లా ప్రజా పరిషత్ ఆ స్కూల్ పిల్లలే కాదు, స్థానికంగా ఉండే చాలామంది పిల్లలు కొంటున్నారు, తింటున్నారు. ఊర్లోనే కూడా చాలా షాపులు వెలిసాయి ఆల్మోస్ట్. వెలవడం అంటే ఇంకా ఆల్రెడీ ఉన్న షాపులలో ఈ చాక్లెట్లకు కూడా ఒక డబ్బా ఉంటుంది అనమాట అట్లా. సో అందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఆ ఒరిస్సా టీంని అరెస్ట్ చేసి ప్రజెంట్ రిమాండ్కి పంపించారు. అండ్ ఆ సప్లయర్ ఎవరు, ఇంకా ఎంతవరకు సప్లై చేస్తున్నారు, ఎంతవరకు ఇదంతా పాకింది. చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే సమ్వేర్ దానికంటూ ఒక యూనిట్ ఉంటుంది, ఒక ప్రొడక్షన్ మిషనరీ ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ నుంచే వస్తుంది. తర్వాత ప్యాకేజింగ్, ఆ ముడి సరుకు తయారవడం, ఆ ఫ్యాక్టరీ ఏంటో సంథింగ్ అవన్నీ ఉంటాయి. ఎక్కడి నుంచి రా మెటీరియల్ తెస్తున్నారు వీళ్ళు, దాంట్లో ఏం కలుపుతున్నారు, ఎలా చాక్లెట్ తయారు చేస్తున్నారు, ఎవడు చూడుతున్నాడు, ఎవడు అమ్ముతున్నాడు, మళ్ళీ దాని మార్కెటింగ్ టీం ఎవరు, ఎంతెన్ని షాపులకి ఇస్తున్నాడు, ఇట్లా బోల్డ్ అంత చిట్టా ఉంటుంది. సో మేబీ మరి వీళ్ళు ఇంకెంతవరకు సప్లై చేశారో. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇద్దరు ముగ్గురు దొంగలు దొరికారు. అంటే తీగలాగితే దొంగ కదలకపోదు ఆఫ్ కోర్స్. కొంచెం జాగ్రత్త. మన చుట్టుపక్కల కూడా ఎవరైనా సరే ఎప్పుడైనా సరే కొంచెం వింతగా తికతికగా ప్రవర్తిస్తూ ఉంటే ఒక్కసారి దరిదాపుల్లో మీ పిల్లలు ఎవరైనా తెలియక, అంటే తెలియక కూడా కొంతమంది కొనొచ్చు కదా, దరిదాపులో ఉండే కిరాణా షాపులు చూడండి. లేదా మీ పిల్లలు తరచుగా మీరు చిల్లరిస్తుంటే చాక్లెట్లకి ఇట్లా ఇట్లా బయటికి వెళ్తా వస్తూ ఉంటారు కదా, స్థానికంగా మీ ఇంటి చుట్టుపక్కల ఉండే ఎలా కిరాణా షాపులు, పచారీ కొట్లు ఏవైతే ఉన్నాయో అక్కడ అమ్మే తినుబండారాలు మీరు కూడా అప్పుడప్పుడు ఒక్కసారి రుచి చూసి వదిలేయండి. ఎందుకంటే మీరు ఒక్కసారి రుచి చూస్తే చాలు, మీ పిల్లలు తరచూ చేసేది అదే పని కదా, తెలుస్తుంది ఏంటి అనేది. సో కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. Thank you so much.